ప్రభుత్వ సలహాదారు షరీఫ్తో కలిసి లక్ష్మీవరపుపేటలోని మౌలానా అబుల్ కలాం ఆజాద్ అప్పర్ ప్రైమరీ మున్సిపల్ స్కూల్ను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సోమవారం సందర్శించారు. మైనారిటీ వ్యవహారాల ప్రభుత్వ సలహాదారు ఎంఏ షరీఫ్ మాట్లాడుతూ స్థానికుల అభిలాషలకు అనుగుణంగా హైస్కూల్లో ఉర్దూ భాషలో బోధన అందించగల ఉపాధ్యాయులను నియమించాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తున్నామని అన్నారు. ఉర్దూ విద్యా అభివృద్ధికి మొదటి నుంచే చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, ఇప్పటికే రాష్ట్రంలో పన్నెండు ఉర్దూ రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభించబడినట్లు గుర్తు చేశారు. పరిస్థితులను బట్టి ఇంగ్లీష్ మీడియం బోధనను కూడా అందుబాటులోకి తెచ్చి ఎలిమెంటరీ నుంచి జూనియర్ కళాశాలల వరకు ఉర్దూ నేర్చుకునే విద్యార్థుల సంఖ్య పెరగడానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఒక తరగతిలో కనీసం పది మంది, పాఠశాలలో నలభై మందికి పైగా విద్యార్థులు ఉన్న చోట ప్రత్యేక ఉర్దూ ఉపాధ్యాయుల నియామకం జరిగేలా చూస్తామని, ఇది ప్రభుత్వ పాలసీలో ఒక భాగమని పేర్కొన్నారు. అలాగే ఉర్దూ విద్యార్థులను ప్రోత్సహించి వారికి ప్రత్యేక గుర్తింపు ఇవ్వడం, మాతృభాషలో బోధన అందించే ఉపాధ్యాయుల నియామకం ప్రభుత్వ ప్రాధాన్యతల్లో భాగమని స్పష్టం చేశారు. రాజమహేంద్రవరం అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మైనార్టీల సంక్షేమం, అభివృద్ధి కోసం కూటమి కట్టుబడి ఉందని తెలిపారు. ఉర్దూ బోధన విషయంలో మైనార్టీల సమస్య తన దృష్టికి వచ్చినందున ప్రభుత్వ పాలసీ ప్రకారం తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఆధారంగానే ఉర్దూ ఉపాధ్యాయుల నియామకం జరుగుతుందని వివరించారు. నగర అభివృద్ధిలో మైనార్టీల భాగస్వామ్యం ఎంతో ఉందని, ఉర్దూ విద్యా వ్యాప్తి కోసం ప్రభుత్వ పరంగా అన్ని విధాలా కృషి అన్ని విధాలా కృషి కొనసాగుతుందని తెలిపారు.
మైనారిటీస్ యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా కట్టుబడి ఉంది. పెద్దలు మాజీ శాసన మండలి చైర్మన్, ప్రభుత్వ సలహాదారులు షరీఫ్ గారు ఈరోజు ఈ నగరానికి రావడం జరిగింది. మరి ఆయన దృష్టికి మైనారిటీస్ కొన్ని సమస్యలు లేవనెత్తడం, ఏదైతే ఉర్దూ స్కూల్ ఇక్కడ ఉన్నదో అక్కడ ఈ ఒక మైనారిటీ చిన్నపిల్లలు గత నెల కిందట కొన్ని సమస్యలు వారికి రావడం, మరి శాసనసభ్యుడిగా నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నా వంతుగా ఆ సమస్యలు పరిష్కరించడానికి నా వంతు కృషి చేయడం, కానీ ఇది ఒక పాలసీగా డెసిషన్ తీసుకోవాల్సిన పరిస్థితుల్లో వచ్చినప్పుడు మరి రాష్ట్ర నలుమూలలా నిర్ణయం తీసుకోవాలి తీసుకునే పరిస్థితి ఉన్నప్పుడు షరీఫ్ గారు లాంటి పెద్దలు మరి ఆ నిర్ణయం ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళగలిగే శక్తి సామర్థ్యం కలిగిన వ్యక్తిగా ఆయన కూడా ఈ సమస్యను అవగాహన చేసుకోవడానికి రావడం, మరి విన్నారు, వాళ్ళ తాలూకా ఆవేదన అన్నీ కూడా అర్థం చేసుకున్నారు. ఈ యొక్క స్కూల్ ఏదైతే ఉందో, ఒక ఉర్దూ స్కూల్ ఏదైతే ఉందో దాన్ని దశాబ్దాలుగా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. వాళ్ళ పిల్లలందరికీ కూడా లాంగ్వేజ్ ఉర్దూ కింద టీచ్ చేయడానికి అవకాశం కల్పిస్తూ ఈ విద్యా సంస్థ ముందుకు వస్తూ ఉంది. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉంది, ప్రభుత్వాలపైన ఉంది. ప్రభుత్వ పరంగా మేము చేయాల్సిన కార్యక్రమం మేము చేస్తాం.
పెద్దలు షరీఫ్ గారు కూడా పిలుపునిచ్చున్నారు. పిల్లల యొక్క సంఖ్య పెరిగినప్పుడు పిల్లలకి టీచర్స్కి ఒక రేషియో అన్నది ప్రభుత్వం తీసుకుంది. ఒక నలభై మంది పిల్లలకి ఒక టీచర్ ఉండాలి అన్నది. ఆ రేషియో తగ్గట్లు మనం కూడా స్ట్రెంగ్త్ పెంచాలన్నది ఆయన పిలుపు ఇవ్వడం, మరి మైనారిటీ పెద్దలందరూ కూడా బాధ్యత తీసుకుంటారని వాగ్దానం కూడా చేయడం జరిగింది. ఏదేమైనా ఈ నగరంలో అభివృద్ధిలోని ఎప్పుడూ కూడా అంతర్భాగం మా మైనారిటీ పెద్దలు కానీ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళందరికీ ఏ సమస్య రాకుండా చూసుకునే బాధ్యత శాసనసభ్యుడిగా నా వంతైతే, ప్రభుత్వ పరంగా కూడా ఎప్పుడు కూడా అదే ఆలోచనతో ఇక్కడ పనిచేస్తుంది, భవిష్యత్తులో కూడా పనిచేస్తుంది.
మైనార్టీలలో విద్యా వ్యాప్తి పెంపొందించడానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేక దృష్టి సారించారు. అప్పట్లోనే మరి సుమారుగా పన్నెండు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టడం, అదే రకంగా ఇంగ్లీష్ మీడియం ఉర్దూ స్కూల్ జూనియర్ కాలేజీలు పెట్టడం ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వ కాలంలోనే. మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉర్దూ మీడియం స్కూల్స్ కానీ, అప్పర్ మీడియం అప్పర్ ప్రైమరీ స్కూల్స్ కానీ, హై స్కూల్స్ కానీ, జూనియర్ జూనియర్ కాలేజీలు కానీ వీటిలో పిల్లల స్ట్రెంగ్త్ని పెంచి పెంచి ఉర్దూ భాష వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం కల్పించే విధంగా ప్రయత్నం చేయాలనే కృతనిశ్చయంతో ఉన్నాం. అందుకనే ఈరోజు స్కూళ్ళలో ఉర్దూ అనేది తప్పనిసరిగా నేర్చుకునే అవకాశం కల్పిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం ఈరోజు మోడర్న్ ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియంలో చదవాలనే ఆలోచన ప్రతి తల్లిదండ్రుల్లో వచ్చింది. ఆ రకంగా కాన్వెంట్లకు వెళ్ళి డబ్బులు భరించలేని, ఫీ ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఇప్పుడు మున్సిపల్ స్కూల్లో కానీ జెడ్పీ స్కూల్స్లో కానీ మరి అక్కడ ఇంగ్లీష్ మీడియము కూడా ప్రాధాన్యత ఇచ్చి మంచి ఇంగ్లీష్ మీడియంలో బోధన చెప్పే విషయంలో కూడా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అయితే ఎక్కడైతే ముస్లింలు ఉర్దూ మీడియంలో చదువుకోవాలనుకుంటున్నారో అక్కడ తప్పనిసరిగా ఉర్దూ మీడియంలో చదువుట చదివించుకోవడానికి అవసరమైన ఉపాధ్యాయులను నియమించడానికి ఈనాడు ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈరోజు ముస్లింలు ఉర్దూ భాష నేర్చుకోవడానికి, ఉర్దూ యాజ్ ఎ లాంగ్వేజ్గా నేర్చుకోవడానికి పది మంది పిల్లలు ఉంటే అక్కడ ఉర్దూ టీచర్ని అపాయింట్ అపాయింట్ చేసే రకంగా మరి చర్యలు తీసుకుంటాం. స్కూల్కి కనీసం నలభై మంది పిల్లలు ఉంటే ఉర్దూ చదువుకునే వాళ్ళు ఆ రకంగా ఒక ఉర్దూ టీచర్ని కూడా అపాయింట్ చేసే మరి ప్రయత్నం చేస్తున్నాం. ఉర్దూ భాషకి ప్రా ప్రాధాన్యత ఇస్తున్నాం. ఉర్దూ భాష చదువుకున్న వాళ్ళకి ప్రోత్సాహాలు ప్రోత్సాహకాలు ఇస్తున్నాం. ఆ రకంగా ఉర్దూని ప్రోత్సహించడానికి ఈ రాష్ట్రంలో ఉర్దూని రెండో అధికార భాష కూడా మరి ప్రభుత్వం నెలకొల్పే మరి గుర్తించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ వారి మనోభావాల ప్రకారంగా ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు, కొద్దిగా ఉర్దూలో కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేసే ఉర్దూ తెలిసిన టీచర్లు ఉంటే బాగుంటుంది అంటున్నారు. అది కూడా పరిగణలో తీసుకుని డిఈఓ గారు ఇక్కడే ఉన్నారు, ఎమ్మెల్యే గారితో మరి మాట్లాడి ఆ ఉర్దూ చెప్పే అవకాశం ఉండే మరి ఉర్దూ టీచర్ని కూడా, ఉర్దూ తెలిసిన టీచర్ని కూడా ఇక్కడ అపాయింట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.